Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. గుర్తు తెలియని వ్యక్తులు యువతిని బలిచ్చినట్లు తెలుస్తోంది. జాతీయ రహదారి కాటారం భూపాలపల్లి మార్గంలోని కాటారం శివారు మేడిపల్లి అటవీ ప్రాంతంలో అనుమానాస్పద స్థితిలో కుళ్లిపోయిన స్థితిలో ఓ యువతి మృతదేహం లభ్యమైంది. యువతిని జిల్లాలోని చిట్యాల మండలం ఒడితలకు చెందిన కప్పల వర్షిణిగా గుర్తించారు.
ఘటనా స్థలంలో నిమ్మకాయలు, పసుపు, కుంకుమ ఆనవాళ్లు ఉండడంతో క్షుద్రపూజలు చేసి బలిచ్చారనే ఆరోపణలు వినబడుతున్నాయి. ఈ నెల 6న చిట్యాల పోలీస్ స్టేషన్లో వర్షిణి కనిపించడం లేదంటూ మిస్సింగ్ కేసు నమోదైంది. డెడ్ బాడీ పక్కన ఆధార్ కార్డు లభించడంతో దాని ఆధారంగా వర్షిణిగా గుర్తించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్పల్లి అటవీ ప్రాంతం గుండా వెళ్తున్న పలువురు వాహనదారులు రహదారి సమీపంలో యువతి మృతదేహాన్ని గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారి సమాచారంతో Kataram DSP Suryanarayana, CI Nagarjunarao, SI Srinivas వెళ్లి ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించి వివరాలు సేకరించారు. మృతదేహం పక్కనే యువతి ఆధార్ కార్డు, కుంకుమ, నిమ్మకాయలు పడి ఉండడాన్ని పోలీసులు గుర్తించారు. వాటి ప్రకారం చిట్యాల మండలం వడితల గ్రామానికి చెందిన కల్పల వర్షిణి 22 సంవత్సరాలు అనే యువతిగా నిర్ధారించారు. వర్షిణి తండ్రి కుమారస్వామి 2 నెలల కిందట అనారోగ్యంతో మృతి చెందినట్లు తెలుస్తుంది. ఆవేదనతో ఈ నెల 3న వర్షిణి ఇంటి నుంచి వెళ్లిపోయింది. దీంతో తల్లి కవిత పలుచోట్ల ఆరా తీసి 6వ తేదీన చిట్యాల ఠాణాలో ఫిర్యాదు చేసింది. ఈ మేరకు కేసు నమోదు చేసి పోలీసులు మిస్సింగ్ కేసుగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే వర్షిణి మృతదేహం లభ్యం కావడం కలకలం రేపింది. ఇంటి నుంచి వెళ్లిపోయిన వర్షిణి అనుమానాస్పదంగా మృతి చెందడంపై పలు రకాల ప్రశ్నలు తలెత్తుతున్నాయి. 3వ తేదీన ఇంటి నుంచి వెళ్లిన వర్షిణి ఇంతకాలం ఎక్కడ ఉందని అనుమానాలు వస్తున్నాయి. ఆమెను ఎవరైనా నమ్మించి తీసుకెళ్లి అత్యాచారం చేసి హత్య చేశారా అన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. 20 రోజుల క్రితం అదృశ్యమైన యువతి ఈ అడవిలోకి ఎందుకు వచ్చింది? హత్య చేశారా లేక ఆత్మహత్య చేసుకుందా? చంపి మృతదేహాన్ని పడేసి ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారా అనే కోణంలో దర్యాప్తు చేపడుతున్నట్లు సమాచారం. యువతిని చంపి క్షుద్ర పూజలు వైపు దృష్టి మళ్లేలా చేశారా అనేది తేలాల్సి ఉంది. ఇప్పటికే పోలీసులు సీసీ కెమెరాలు, కాల్ డేటా సేకరించే పనిలో నిమగ్నమయ్యారు. త్వరలోనే మిస్టరీని ఛేదిస్తామని పోలీసులు తేల్చి చెప్పారు.